అదే ఇది యూట్యూబ్లో పెట్టేవాళ్ళ నన్ను పెట్టియా.
Hi friends, good morning. ఈరోజు మనము చిన్నపిల్లల వీడియో, పెద్ద పొట్టేళ్ళ వీడియో చేసినాము. దాని తర్వాత వచ్చి ఇప్పుడు సంతలకి మధ్యలోకి వచ్చినాము. ఇక్కడైతే పెద్ద గొర్రెలు, పెద్ద పొట్టేళ్ళు కట్టలు కట్టలు ఉంటాయన్నమాట. ఒకసారి దాంట్లో రేట్ ఏందో, దాంట్లో వివరాలు ఏంది, ఎక్కడి నుంచి వచ్చాయి అన్నీ ఒకసారి మన వివరాలు చూద్దాం.
అబ్బున్నా ఎక్కడికి రాయా అబ్బున్నా, టీవీలో పడాలి రాయ, పక్క రాయా, యూట్యూబ్లో పడాలి రాయా.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తారంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
మనం చూసుకో సెల్లు
ఎందుకంటే నా వీడియోలు ఏ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అనమాట.
యూట్యూబ్లో పడాలి రాయ. మనము
వివరాలు దాంట్లో అన్నీ చూద్దాం ఒకసారి.
రైతులతో ఉన్నాము.
అన్ననంతా ఒకసారి చూడండి. వాళ్ళంతా రైతులు అంటే ఏ ఊరు నా మీద?
మాది
కందూరు దగ్గర. మీదేనా?
మాది
మీదేనా? ఇచ్చారా ఏమన్నా? అమ్మేశారా? కొనేదానికి కొన్నారా ఏమన్నా?
కొనేదానికి వచ్చినాము, ఇంకా కొనలే.
ఇలా కొనలా. అన్నోళ్ళు వచ్చి కందూరు నుంచి వచ్చారంట. ఒకసారి కొనేదానికి వచ్చారు. ఈ సంత మీద సంత బాగుంటది పిల్లలు. మీకు చుట్టుపక్కల ఏ సంత బాగుంటది?
మాకు ఇదే ఐడియా.
pileru సంత. మళ్ళీ అంగళ్ళ సంత అట్లా పోతారా?
దూరం అప్పుడప్పుడు పోతాం అంతే. దీని మటుకు మామూలు సంత.
pileru మామూలు వస్తారు. అయితే pileru సంత అయితే బాగుంటది అంటారు. రేట్లు ఎట్లా ఉన్నాయి అనమాట? రేట్లు ఎట్లా ఉంటాయి? ఎక్కువ అనిపిస్తుందా మామూలు?
పిల్లల గురించి మామూలు ఉన్నాయి, పిల్లల గురించి రేట్లు.
పిల్లల ఉడికి రేట్లు ఉంటాయి. పిల్లల ఉడికి రేట్లు ఉంటాయని బయట నుంచి వచ్చారనమాట. ఒకసారి మనం అన్ని ఒకసారి లోపల ఉండేటి అన్ని కవర్ చేద్దాం. పెద్ద గొర్రెలు కట్టలు అన్ని ఉన్నాయి, మేకల కట్టలు అన్ని చూద్దాం ఒకసారి. ఒకసారి ఇక్కడ మేకల కట్ట ఒకటి ఉన్నది చూద్దాం. అక్క మీయా అక్క ఇవి? ఇప్పుడు మొత్తం మీద చెప్తారా లేకపోతే మొత్తం మీద ఏ జత అయితే ఎట్లా చెప్తారక్క? రేట్ ఏం చెప్తారన్న ఇవి? మీరు ఒకవేళ మొత్తం మీద చెప్తారా జతల లెక్కని చెప్తారా? జతల మీద అయితే ఎంత చెప్తారు? జత 25 అంటే రెండు మేకలు కలిపి, రెండు పిల్లలు రెండు మేకలా, అంటే 4 ఊరులు మొత్తం. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మేకలు కట్టు ఒకటి ఉన్నది, రెండు మేకలు రెండు పిల్లలు అనమాట. రేట్ ఎంత చెప్పారన్నా? రేట్ ఎంత చెప్పారు? 25. జత 25,000 రూపాయలు చెప్తున్నాడు. రెండు మేకలు రెండు పిల్లలు. ఏ ఊరన్నా మీదే? ఎలమంద. ఎలమంద నుంచి వచ్చారంట అన్న. రెండు మేకలు రెండు పిల్లలు 25,000 రూపాయలు చెప్తున్నాడు. నెక్స్ట్ అంటే లోపల పోదాం కాస్త. అన్నీ ఇక్కడైతే కట్టలు కట్టలు ఉంటాయన్నమాట. జతల మీదనే చెప్తారు, లేదంటే ఒక్కోటి చెప్తారు. ఒక్కోటి అంటే కొంచెం రేటు పెరిగే అవకాశం ఉంది. మనమైతే గొర్రెలు చూద్దాం అన్నమాట. గొర్రెలు కట్ట చూద్దాము లోపల పోయి సరే. ఈరోజు అయితే జనాలు ఎక్కువగానే ఉన్నారు, విపరీతంగా ఉన్నారు అనమాట జనాలు. మామూలు సంత కంటే ఎక్కువగానే ఉన్నారు. ఇక్కడైతే గొర్రెలు అయితే మీడియం సైజు పరాలన్నమాట. బేరం జరుగుతున్నాడు ఇక్కడ. ఒకసారి రేటు కనుక్కుందాం.
ఫ్రెండ్స్, మనకైతే రేట్ అర్థమైపోయింది. ఇక్కడ ఇవి వచ్చి జత 16,000 రేటు చెప్తున్నాడు. అడిగే వాళ్ళు వచ్చి బేర కొనే వాళ్ళు అయితే 14,500 ఆ రేటు కడతారు అనమాట. చూడండి ఒకసారి, మీకు పరాలు అన్నీ చూపిస్తాను ఒకసారి. ఇదైతే చిన్నపిల్లలు ఉన్నాయి, జనాలు ఫుల్గా అయితే ఉండారు. ఒకసారి లోపలికి పోదాం మనం. ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి అనమాట ఇవి. ఇవి కూడా నా గొర్రెలా పొటేళ్ళనా? పొటేళ్ళనా?
పొటేళ్ళు కొదాలు అన్నీ ఉన్నాయి.
పొటేళ్ళు కొదాలు. ఏం చెప్తాను నా జత?
యా 14.5 చెప్పినాం.
14.5. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొదాలు ఉన్నాయి, పొటేళ్ళు ఉన్నాయి, మీడియం సైజు 14,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. బేరం అయితే జరుగుతుంది. ఎంత రేటు కడతాను?
వాళ్ళ 13,000 కడుగుతున్నారు.
13,000 కడుగుతాను. 14.5 చెప్తా అంటే 13,000 కడుగుతాను అనమాట. బేరం అయితే ఉంటుంది. ఓ 100 రూపాయలు ఇటు ఒకటి అయిపోతుంది అనమాట. మొత్తం కట్టకట్ట అయినా ఇచ్చేస్తారు, లేదా ఒకటి ఒకటైనా ఇస్తారు, జత అయినా ఇస్తారు అనమాట. అట్లే లోపల పోదాం సార్. ఇంకా
నువ్వేందో ఈడ అడ్డం దొరుకుతావు మళ్ళా. నువ్వేందో ఈడ అడ్డం దొరుకుతావు కానీ లేదా ముందు ఏందో నువ్వు పోటుగాడు మాదిరి.
ఇక్కడ పెద్ద సైజు పోతులు అయితే ఉన్నాయి, చూద్దాం ఒకసారి. పెద్ద సైజు పోతులు అయితే ఉన్నాయి అనమాట. ఎవరైంది తెల్ల మనిషి లేరు. ఒకసారి ఇవి చూద్దాం. ఈ పక్కన ఎక్కువ పొటేన్లు ఎక్కువ ఉన్నాయి, గొర్రెలు ఏడైతే కట్ట ఉన్నాయి చూద్దాము. ఇవైతే మనం ఇక్కడ చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇవైతే గుర్తులు ఉంటాయి అనమాట, రెడ్ కలర్ గుర్తులు. వాళ్ళ గొర్రెలను గుర్తు పెట్టుకునే దాన్ని గుర్తు పెట్టుకుంటారు. మీ అన్నా ఏం చెప్పారన్నా? లేదు వీడియో తీస్తాను నేను. ఈ రేటు చెప్పినారంటే ఒక రేటు ఎంత పడుతుంది నేను చెప్తా. రేటు ఎంత చెప్తాను? జత ఎంత చెప్తాను? గొర్రెలా ఇవి పొటేన్లా?
గొర్రె అది పొట్టేలే.
అది కూడా గొర్రె కదా, అది ఒకటి పొటేలే, మిగతా అంతా గొర్రెలే. పెద్ద గొర్రెలేనా? ఎన్ని ఈతల గొర్రెలు ఇవే?
రెండు పరాలు ఉన్నాయి.
రెండు పరాలు ఉన్నాయి. ఎన్ని ఈతల గొర్రెలు ఇవే? ఎన్ని ఈతలు ఎన్ని?
అవన్నీ నిన్న తెచ్చినాయి కదా.
కొనుక్కొచ్చేటికి. ఎంత చెప్తాను అన్న జత?
చెప్పినా 1800.
18,500 వెయ్యి. చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే 18,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఎంతకైతే ఇస్తావు లాస్ట్కు?
అడుగు.
అంటే ఒక రేటు చెప్పినారంటే ఇంకా తగి బేరం అయితే ఉంటుంది. 18.5 అయితే చెప్తా ఉన్నారు. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
కలిగిరి.
కలిగిరి. అదే ఫ్రెండ్స్, అదే కలిగిరి నుంచి వచ్చారంట. గొర్రెలు అయితే ఉన్నాయి, బేరం అయితే ఉంటుంది.
మూడునా రెండునా?
3 మేకలు అయితే ఉన్నాయి. 30,000 రూపాయలు అయితే చెప్తాను అనమాట. ఇంకైతే లోపలికి పోతే ఈడైతే మొత్తం గొర్రె ఇక్కడి నుంచి అనమాట. కొన్నారన్న ఇవి అమ్మేటియేనా? ఏం చెప్తాను ఇవి జత? జత ఏం చెప్తాను? 22,000. ఫ్రెండ్స్, ఈడైతే ఒక 2 గొర్రెలు అయితే ఉన్నాయి. ఒక జత 22,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఏ ఊరునా? పాలమంద. బేరం అయితే ఉంటుంది. 22,000 అయితే చెప్తున్నాడు. ఇక్కడ కరెక్ట్ గొర్రెలు ఉన్నాయి. ఇవి ఒకసారి రేట్లు అడుగుదాము. మీ అన్న ఏం చెప్పారన్నా జత?
24,000 చెప్తున్నాను.
24,000, 24,500. ఏ ఊరునా?
మంచాల మంద.
మంచాల మంద. మంచాల మంద నుంచి అయితే వచ్చినారు మన పీలేరు సంతకి. 24,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. నా సూటి అవి చూడడానికి బాగా లావుగా ఉన్నాయి.
అవునా?
సూటి అంటే ఇవి 24,500 రూపాయలు బేరం అయితే ఉంటుంది. మనం ఇట్లే లోపలికి పోతే పెద్ద పెద్ద కట్టలు వస్తాయన్నమాట, గొర్రెల కట్టలు. ఇవైతే ఒకసారి అడదాము పెద్ద గొర్రెలు. నా మీయేనా? ఏం చెప్పారు నా జత? 27,000, 28. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈడ ఒక పెద్ద కట్ట అయితే ఉండదు. 28,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. కొంచెం పెద్ద సైజు గొర్రెలే అనమాట. బేరం అయితే ఉంటుంది, కొంచెం ఇటు అటు బేరం అయితే ఉంటుంది. బేరం అయితే ఉంటుంది అనమాట ఖచ్చితంగా. ఇట్లా ఇటు చూద్దాం. మీయేనా? ఏం చెప్తాడు జత? ఏనా వాలియానా? Okay okay okay. ఇవి కూడా అవే అనమాట. ఒక 27, 28 అట్లయితే చెప్తారు జత. కొంచెం లోపలికి పోతే చివరికి వచ్చేసినాం అనమాట. ఈడ ఒక 3 కట్టలు అయితే ఉన్నాయి. ఒకసారి దాంట్లో వివరాలు చూసేద్దాము, దాంట్లో రేటు ఎంత పడతాయి అనేసి.
ఎవరి అన్న మీయేనా?
అన్న మావే అన్న.
ఏం చెప్తానన్నా?
గొర్రెలు వచ్చి 56 గొర్రెలు ఉన్నాయి.
56 గొర్రెలు.
పిల్లలు వచ్చి 30 పిల్లలు ఉన్నాయి. రేట్ వచ్చి 27.5 చెప్పినామన్న.
27,500 రూపాయలు. అంటే రెండు గొర్రెలకు ఒక పిల్ల వస్తుందా లేకపోతే?
రెండు గొర్రెలు ఒక పిల్లలు ఉంటుంది, మూడు పిల్లలు ఎక్కువ ఉన్నాయి.
రెండు గొర్రెలకు ఒక పిల్ల, 27,500 రూపాయలు చెప్తున్నాడు అన్న. ఏ ఊరు అన్న మీదే?
మాది ఇక్కడే పక్కన పల్లి.
పక్కన పల్లె. ఫ్రెండ్స్ చూడండి, ఒక 50-60 గొర్రెలు అయితే ఉన్నాయి. పెద్ద కట్ట. 27,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. రెండు గొర్రెలకు ఒక పిల్ల అయితే వస్తుంది అనమాట. ఇవి మొత్తము. ఈడ ఇంకొక బేరం జరుగుతుంది, ఇవి చూద్దాం ఒకసారి. ఏం చెప్తాండ్రన్నా? 19,000. ఒకటే రెండేనా?
జత.
జత. పరాలా గొర్రెలనా?
పరాలు రెండు బుల్లు.
రెండు గొర్రెలు పరాలు.
పుల్లు రెండు.
రెండు బొల్లు ఇంకా ఏంలా కదా.
ఇంట్లో.
పరాలు 19,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్, చూడొచ్చు. పరాలు జత.
అవి 23,000 అమ్మినాం.
20 అమ్మేశారా?
3.
ఓకే. ఇవైతే గొర్రెలు 23,000 రూపాయలు అయితే అమ్మేసినారు అనమాట. అమ్మేసి వ్యాపారం అయిపోయిందట. ఒకసారి చూడండి, పెద్ద సైజు గొర్రెలు ఇవి. సూటి అన్న ఇవే? సూటి సూటి అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. మొత్తం అన్ని సూలు ఉన్నట్టున్నాయి. ఇవైతే బేరం జరిగిపోయినాయి అనమాట. 4 బుల్లు 6 బుల్లు. ఓకే, బొల్లు అయితే 4 బుల్లు 6 బుల్లు, చిన్న వయసు అనమాట. ఎంత ఉంటుంది అన్న వయసు దానికి?
అన్ని రెండు అయితే.
అన్నీ రెండు అవుతా. 3 సంవత్సరాలు ఉంటాయా? 2 సంవత్సరాలు ఉంటాయా?
యాడి 1.5 సంవత్సరం.
ఇంకా 1.5 2 సంవత్సరాలు ఆ మధ్యలో ఉంటుంది. ఓకే. ఈడ ఇంకా ఒక జత ఉన్నాయి, ఇంకో కట్ట ఉన్నాయి, పెద్ద కట్ట ఇది ఫ్రెండ్స్, చూశారు కదా. ఇవే మీ అనా?
ఆ పక్క ఆయన జగదీష్. ఏం మీరు మీడియానా?
YouTube channel.
YouTube channel? Okay.
బీస్ బోలో బోలో.
అదే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో లాస్ట్కి అయితే వచ్చినాము. మొత్తం గొర్రెలు అయితే చూపించాము. మీకు ఒక అంచనాకైతే వచ్చి ఉంటుంది. మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరికి అంతా మొత్తం గొర్రెలు అనమాట. ఆ సైడ్ చిన్న సైజు పిల్లలన్నీ చూసినాము. ఇట్లా ముందుకు పోయినా కూడా యావరేజ్గా మీకు ఒక అంచనా వచ్చి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన పీలేరు సంతలోని వీడియో.
రేట్లు వాటి వివరాలు అనమాట. మామూలుగా ఎక్కువ వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీకు యావరేజ్ ఎత్తుకుంటే జత గొర్రెలు అయితే 22, 23 నుంచి 25 వరకు ఉండే అవకాశం ఉంది. మళ్ళీ ఇంకొచ్చి చిన్న పరాలు అయితే, ఏనకన్నా ఉండే పరాలు అయితే ఒక 14 నుంచి 16 ఆ రేటు మధ్యలో అయితే ఉంటుంది అనమాట. ఇది మన వీడియో ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, thank you. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈరోజు మొత్తానికి ఎక్కువ వచ్చినాయని చెప్పాలన్నమాట. Okay, thank you, thank you so much.